హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి కనుక, తల్లి నాపై కనుక నీకు నమ్మకం నిజమైతే ఈ చిన్న కథ వినమ్మా, ఇది విన్న వెంటనే ఊహించని శుభవార్తనైతే నీ చెవిన పడుతుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకి అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న సందేశం ఏంటో మనం తెలుసుకుందాము. దానికంటే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, ఇష్టం ఉంటుందో ఈ వీడియో అనేది బాబాగారి యొక్క వాక్కు అనేది జీవితంలో మీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది అని చెప్పి నమ్మిన వారు ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామా. బిడ్డ, నీవు నా మీద నమ్మకంతో ఈ కథ వినడానికి వచ్చావు. తల్లి, నాకు తెలుసమ్మా, నువ్వు నన్ను ఎంతగా నమ్మావు అంటే నీ యొక్క బాధలన్నీ, భారాలన్నీ, బరువుని అంతా కూడా నా మీద పెట్టి, బాబా అంతా నువ్వే చూసుకోవాలి, నన్ను సంతోషంగా ఉండేలా చూసే పూర్తి బాధ్యత మీదే బాబా అని చెప్పి ఎప్పటికప్పుడు నీ యొక్క భారాన్ని నా మీద వదిలేసి ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి కేవలం ఉంటున్నానని మాత్రమే అనుకుంటున్నావు. కానీ నీవు ప్రశాంతంగా ఉండడం లేదమ్మా. ఎప్పుడు కూడా భారం నా మీద వదిలేశాను అని చెప్పి పైకి చెప్తున్నావే కానీ బరువు భారం అంతా కూడా నీ గుండెల్లోనే దాచిపెట్టుకుంటున్నావు. అలా ఆ బాధని ఎలా తెంచుకోవాలనో కూడా నీకు తెలియక సతమతమైపోతున్నావు. ఈ యొక్క కష్టాల జీవితాల్లో నేను ఇంకా గడపలేకపోతున్నాను బాబా. ఈ జన్మైనా నాకు కావాల్సింది ఈ యొక్క కష్టాలు అనుభవించడానికేనా ఈ జన్మ నాకు మీరిచ్చింది అని చెప్పి ఎన్నోసార్లు అయితే నన్ను ప్రశ్నిస్తూ కూడా ఉన్నావు. అయితే అన్ని సమస్యలకు ఈ చిన్న కథ ద్వారా అసలు కష్టం అంటే ఏంటి, అసలు కష్టం నుంచి ఎలా బయటపడాలి అంతా కూడా నీకోసమే వివరించి చెప్తాను. ఎందుకంటే నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఏదో ఒక రోజు కూడా నేను వమ్ము కానివ్వను. ఎందుకంటే నా భక్తురాలు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసే పూర్తి బాధ్యత అనేది కేవలం నాదే తల్లి అంటూ ఈ చిన్న కథ అయితే మన బాబాగారు చెప్తున్నారండి. ఒక ఊరిలో ఒక పెద్ద సముద్రం ఉంది. ఆ సముద్రం కింద అంటే సముద్రానికి ఒడ్డున ఒక చిన్న చెట్టు ఉంది. ఆ చిన్న చెట్టు మీద ఒక పక్షి ఒక చిన్న గూటిని అయితే ఏర్పాటు చేసుకుంది. ఆ పక్షి ఆ గూటిలోనే నివాసం ఉంటుంది. ఆ పక్షి రెండు గుడ్లను పెడుతుంది. ఆ గుడ్ల నుంచి ఎప్పుడు తమ బిడ్డలు బయటికి వస్తాయా, ఎప్పుడు ఆ బిడ్డలను ముఖాలను చూసుకుందామా అని చెప్పి తల్లి కదా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ప్రతిరోజు ఉదయం తను ఆహారానికి బయటికి వెళ్ళడం, సాయంత్రానికి గూటికి వచ్చి గుడ్లను చూసుకోవడం, సంతోషంగా ఆ రాత్రంతా నిద్రపోవటం, ఇదే తన దినచర్య. అంతే. ఒకరోజు ఎప్పటిలాగానే పక్షి ఆహారాన్ని సంపాదించుకోవడం కోసం ఆ గూటిని వదిలి బయటికి వెళ్ళిపోయింది. ఇక సాయంత్రం అయింది. సాయంత్రం అయ్యేసరికి గూటి నుంచి వెళ్ళిన పక్షి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చి చూసేసరికి అక్కడ గూడు లేదు, ఆ గూటిలో గుడ్లు కూడా లేవు. ఏమయ్యాయి అసలు నా గుడ్లు, ఏమయ్యాయి నా పిల్లలు, ఏమైపోయారు, నా గూడు ఏమైపోయింది అని చెప్పి చాలా సేపు కూడా పెద్ద పెద్దగా ఏడుస్తుంది. అయితే అలా ఏడుస్తున్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అవును, ఈ యొక్క సముద్రపు అలలు నా యొక్క గూటిని అలలతో పాటుగా సముద్రంలోకి లాగేసుకున్నాయి అని చెప్పి ఇక ఆ రోజంతా కూడా ఏడుస్తూ, సముద్రుడా నువ్వు ఎక్కడున్నావయ్యా, ఒక్కసారి నువ్వు బయటికి రా, నా యొక్క బిడ్డలు అంటే నా గుడ్లు అనేటివి ఈ సముద్రంలో కలిసిపోయాయి, నా బిడ్డల్ని నాకు వెనక్కి ఇచ్చేసేయి అని చెప్పి బోరున సముద్రపు ఒడ్డున కూర్చొని ఆ రాత్రంతా కూడా ఏడుస్తూనే ఉంది. దాని ఏడుపు గమనించిన ఆ సముద్రుడు ప్రత్యక్షమవుతాడు. ఓ పక్షి, ఎందుకు ఏడుస్తున్నావు, నన్నెందుకు రమ్మన్నావు అని చెప్పి ఆ సముద్రుడు అడుగుతాడు. నేను నా పాటికి నా పనులు చేసుకుంటూ ఆహారం కోసం బయటికి వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి నీ యొక్క అలలు నా గూటిని నా గుడ్లని వెనక్కి లాక్కొని నీ సముద్రంలో కలుపుకున్నాయి. నా గూటిని నా గుడ్లని ఇచ్చేస్తే నాకు సంతోషంగా ఉంటుంది, కనుక నా గుడ్లను నాకు ఇచ్చేసేయని సముద్రం చడా అని చెప్పేసి గౌరవంగా అడుగుతుంది. కానీ సముద్రుడు నవ్వుతాడు. చాలా పొగరుగా తన యొక్క సమాధానం ఇలా చెప్తాడు. ఓ చిన్న పక్షి, ఇటువంటివన్నీ కూడా నాకు మామూలే, అయినా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నీ గుడ్లతో నాకేంటి సంబంధం? అసలు సముద్రం అన్నాక అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలల ఆ సముద్రపు ఒడ్డున గూటిని పెట్టుకొని నువ్వు తప్పు చేశావు. ఇక నీ గుడ్లను నేను ఎలా తిరిగేస్తాను? వెళ్ళిపో ఇక్కడి నుంచి. నీ బతుకెంత నువ్వెంత, చూస్తే ఇంతున్నావు, నన్నే బయటికి రప్పించావు అని చెప్పి పొగరుగా సమాధానం చెప్పి సముద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట.
అయితే ఆ పక్షి దిక్కులేని దానిగా ఒంటరిగా మిగిలిపోయింది. ఏం చేయాలనో కూడా తనకి అర్థం కావటం లేదు. పుట్టెడు దుఃఖంతో ఉంది. ఎందుకంటే ఎంతో ప్రేమగా గుడ్లను ఇచ్చి పిల్లలు బయటకు వస్తే చూసుకుందాము అని చెప్పి ఎదురు చూసిన తల్లి కదా, కనుక చాలా బాధగా అనిపించింది. ఎలాగైనా కానీ ఈ సముద్రంలో నుంచి నీటిని మొత్తాన్ని తీసేస్తే నా గుడ్లు నాకు కనిపిస్తాయి కదా అని చెప్పి ఒక ఆలోచన వచ్చి తన యొక్క చిన్న ముక్కుతోటి కొంచెం కొంచెం నీటిని తీసుకొని దూరంగా పారబోయడం మొదలుపెట్టింది. అలా ఎంతోసేపు తిరుగుతుంది. ఇలా తిరగటం చూసిన తన తోటి కొన్ని పక్షులు ఆ పక్షి దగ్గరికి వచ్చి అడుగుతాయి, ఏమైంది నీకు? పొద్దున్నుంచి ఆహారానికి కూడా రాకుండా ఇక్కడే సముద్రంలోని నీటిని తీసుకొని ఎక్కడ పోస్తున్నావు అని చెప్పి ఆ పక్షులు ప్రశ్నిస్తాయి. అప్పుడు ఆ పక్షులకి ఈ పక్షి ఏం చెప్తుందంటే జరిగిందంతా కూడా వివరించి చెప్తుంది. అప్పుడు ఆ పక్షి ఏమంటాయి అంటే, నీకు జరిగింది చాలా పెద్ద అన్యాయం, కాకపోతే మనం సముద్రుని ఏమీ చేయలేము. నీవు ఎంత నీరు తీసుకొని పక్కన పోసినా కానీ ఈ సముద్రంలో పూర్తి నీరు ఎప్పుడు కూడా ఖాళీ చేయడానికి నీ జన్మ కూడా సరిపోదు. నీవు సముద్రం అంటే అల్లా టప్ అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి ఆ పక్షులు ఆ యొక్క పక్షిని అరుస్తాయన్నమాట. అయినా కానీ నా వంతు ప్రయత్నాన్ని నేను మానుకోను. సరే, నేను చనిపోతానా, చనిపోనివ్వు, అప్పుడైనా కానీ నా పిల్లల కోసం నేను పూర్తి శ్వాస వరకు పనిచేశాను అని తృప్తితోనైనా సరే చనిపోతాను అని చెప్పి ఆ యొక్క పని తను తన పని తను చేసుకుంటూ ఉంటాయన్నమాట. ఇక ఈ పక్షిని చూసి మిగతా పక్షులకి చాలా జాలి వేసి అన్నీ కలిసి కూర్చొని మాట్లాడుకుంటాయి. ఆ పక్షిని చూస్తే చాలా జాలి కలుగుతుంది. ఈ పక్షికి సరైన సమాధానం దొరకాలి అంటే మనమందరం కలిసి గరుత్మంతుడి దగ్గరికి వెళ్దాము, గరుత్మంతుడే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపుతాడు అని చెప్పి మిగతా పక్షులన్నీ కూడా గరుత్మంతుడి దగ్గరికి వెళ్తాయి. ఇక ఓ గరుత్మంతుడా, ఇలా జరిగింది, ఆ పక్షికి అన్యాయం జరిగింది, తన బిడ్డల మీద ప్రేమను చంపుకోలేక పోతుంది, ఎలాగైనా కానీ మీరేం న్యాయం చేయాలి అని చెప్పి అడుగుతాయన్నమాట. అప్పుడు గరుత్మంతుడికి తన యొక్క ఆ తల్లి ప్రేమ అనేది పూర్తిగా అర్థమయ్యి ఆ పక్షి మీద గరుత్మంతుడికి సైతం జాలి కలుగుతుంది. జాలి కలిగి తను సాక్షాత్తు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది గరుత్మంతుడు. ఓ విష్ణుమూర్తి, ఒక పక్షి యొక్క గుడ్లని సముద్రుడు తనలో కలుపుకున్నాడు. ఆ యొక్క గుడ్ల కోసం ఆ పక్షి పిచ్చి దానిలాగా సముద్రంలో నీరంతా కూడా ఖాళీ చేసి సముద్రాన్ని పూర్తిగా ఖాళీ చేద్దాము.
తన గుడ్లు కనిపిస్తాయని చెప్పి అనుకొని అనవసర ప్రయత్నం చేస్తుంది. ఇదంతా జరగదు అని చెప్పినా కూడా నేను చనిపోయినా పర్వాలేదు అని చెప్పి తను ఆ నిర్ణయం తీసుకుంది. ఎలాగైనా కానీ మీరు ఆ సముద్రుడితో మాట్లాడి తన గుడ్లని తనకి ఇప్పించండి మహారాజా అని చెప్పి విష్ణుమూర్తికి గరుత్మంతుడు వరం మొరపెట్టుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి కూడా గరుత్మంతుడు చెప్పిన మాటలు విని ఆ పక్షి మీద జాలి కలుగుతుంది. జాలి కలిగి ఎంత కష్టం వచ్చినా కానీ ఆ కష్టాన్ని తట్టుకొని ఆ కష్టం నుంచి ఎలాగైనా కానీ బయటపడాలి అని చెప్పి ఆ పక్షి యొక్క ఆలోచనకు గరుత్మంతుడు చాలా మెచ్చుకుంటాడు. అయితే ఇక సముద్రుడి దగ్గరికి గరుత్మంతుడు తిరిగి వస్తాడనమాట. తిరిగి వచ్చి, ఓ సముద్రుడా, ఆ పక్షి యొక్క గుడ్లను ఇచ్చేసేయ్ అని చెప్పేసరికి సముద్రుడికి విష్ణుమూర్తి చూసి భయం వేస్తుంది. భయం వేసి, అలాగే స్వామి, తప్పకుండా ఇప్పుడే ఆ పక్షి యొక్క గుడ్లను ఇచ్చేస్తాను అని చెప్పి నీటిని మొత్తాన్ని కూడా వెనక్కి లాగేసుకుంటుంది. అలా లాగేసుకోగానే తన గూడు, ఆ గూటిలోని గుడ్లు అలాగే ఉంటాయన్నమాట. ఆ పక్షి చాలా సంతోషంగా తన గూటిని మళ్ళీ యథాస్థానంలో పెట్టుకొని తన గుడ్లని జాగ్రత్తగా పొదుగుకొని పిల్లలు చేసుకొని సంతోషంగా గడుపుతుంది. అయితే ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక, ఆ పక్షికి చాలా కష్టం వచ్చింది. తన బిడ్డలని సముద్రుడు దూరం చేశాడు. అయితే బిడ్డల మీద ప్రేమతో నేనొక చిన్న పక్షిని అన్న సంగతి కూడా మర్చిపోయి ఆ యొక్క పెద్ద మహాసముద్రాన్ని ఖాళీ చేసేసి తన బిడ్డల్ని ఎలాగైనా కానీ రక్షించుకోవాలి అని చెప్పి ఒక తల్లిగా తన యొక్క శక్తి ఏంటి అని కూడా ఆలోచించకుండా తన యొక్క శక్తికి మించి ఆలోచించి ఒక సంకల్పాన్ని చేసుకుంది. ఆ సంకల్పం ఏంటి అంటే ఎలాగైనా సముద్రాన్ని ఖాళీ చేయాలి అని చెప్పి ఆ సంకల్పానికి ఎంతమంది అడ్డొచ్చినా కూడా ఆ అడ్డుని కూడా తొలగించుకొని తన చేసే పనిని చేస్తూనే ఉంది. ఆ పక్షికి తెలియదా తన ముక్కు నోటితో ఎంత నీరు పడుతుంది? మహా అయితే 2 చుక్కల నీరు. అలా ఎన్ని చుక్కల నీరును పోస్తే సముద్రం ఖాళీ అవుతుంది? అయినా కూడా కష్టాన్ని చూసి భయపడలేదు. ఎందుకంటే ఆ గుడ్లని ఎలాగైనా సంపాదించుకోవాలి అనే ఉద్దేశంతో, తల్లి అయితే ఇప్పుడు నా మీద నమ్మకం నీకు నిజమే కదా, నా మీద నమ్మకం నీకు నిజమే అయితే నీవు ఎలాగైనా కానీ ఏదైనా కానీ సాధించే శక్తి అనేది నీలో ఉంది. నీవు ఆ చిన్న పక్షి కంటే చాలా బలవంతుడివి. ఇంకా అదృష్టం ఏంటి అంటే కనుక నీవు మానవ జన్మనెత్తావు.
ఈ యొక్క మానవ జన్మలో నువ్వు ఏది చేయాలనుకుంటే అది తప్పకుండా చేయగలవు. ప్రతి మనిషి జీవితంలో కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, కొన్ని సుఖాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టం వచ్చింది అని చెప్పి భయపడిపోయి మనసును కృంగ తీసుకొని నా జీవితం అంతా అయిపోయింది అనే ఉద్దేశంతో జీవితాన్ని గడపకూడదు. ఈ చిన్న కష్టం ఎంత, ఈ కష్టాన్ని వెళ్ళిపోతుంది, నా లక్ష్యం నేను చేరుకొని తీరుతాను అని సంకల్పాన్ని చేసుకోవాలి. బిడ్డ, నీలో నాకు నచ్చని విషయం ఏంటి అంటే ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా బాధపడుతున్నావు, ఎక్కువగా ఆలోచిస్తున్నావు. తల్లి, నువ్వెన్ని రోజులైందమ్మా ప్రశాంతంగా నిద్రపోయి? నీ యొక్క నిద్రకి కూడా ఆటంకాన్ని కలిగించే ఆలోచనలు అనేటివి నీ మనస్సులో మెదులుతున్నాయి అంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది అని చెప్పి ఆలోచించుకున్నావా? నీ ఆరోగ్యం ఏమైనా ఇదైతే నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి అని చెప్పి ఆలోచించుకున్నావా? కేవలం ఏవో చిన్న చిన్న విషయాల కోసం ఇంత అత్య ఆలోచన అనేది నీకు పనికిరాదు అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, నీవు ఊహించని శుభవార్త అనేది తప్పకుండా నీ చెవిన పడుతుంది. ఆ శుభవార్త అనేది కొంచెం దూరంలోనే, అది నెలలు కాదు, సంవత్సరాలు కాదు, కొన్ని రోజుల్లోనే నీ చెవిన పడుతుంది. కనుక దాని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నువ్వు గడపాలి అంటే ఎక్కడ విన్నది అక్కడే వదిలేసేయాలి, ఎక్కడ తీసిన వస్తువు అక్కడనే పెట్టాలి, ఎప్పుడు పని అప్పుడే చేసుకుంటూ పోవాలి. ఈ మూడు పనులు గనక నువ్వు చేస్తావంటే, జీవితంలో చేసుకుంటూ వెళ్ళావంటే నీకు ఇక ఏ లోటు అనేది ఉండదు, ఏ బాధ కూడా కలగదు, ఏ అనారోగ్యం కూడా నీ దగ్గరికి చేరదు. ఎక్కడ విన్న విషయాన్ని అక్కడ కష్టాన్ని కలిగించేదైనా సరే, సుఖాన్ని కలిగించేదైనా సరే, అది అక్కడికే అక్కడే వదిలేయడం నేర్చుకో. అప్పుడే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకోవడం కేవలం నీ యొక్క బాధ్యత అని గుర్తుంచుకో. ఈ జీవితంలో నీకు నువ్వే ముఖ్యం, నీతో నువ్వే ఉంటావు, నీతో నువ్వే వెళ్తావు. ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకున్నప్పుడే అసలు జీవితం ఏంటి అని చెప్పి నీకు అర్థమవుతుంది. కనుక ఇకపై దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా ఉండమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశాన్ని గనక మీరు జీవితంలో అమలు చేస్తే మనకి ఎటువంటి శుభవార్తలైనా సరే అందించాలో బాబాగారికి బాగా తెలుసు. మనం ఎదురు చూస్తున్న శుభవార్త ఖచ్చితంగా మనకు తలుపు తడుతుంది అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతారు బాబాగారిని అని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
కాబట్టి దాని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నువ్వు గడపాలి అంటే ఎక్కడ విన్నది అక్కడే వదిలేసేయాలి, ఎక్కడ తీసిన వస్తువు అక్కడనే పెట్టాలి అని చెప్పేసి బాబాగారు అయితే ఎప్పుడు చెప్తూ ఉంటాడు. ఎప్పుడు పని కూడా అప్పుడు మనం చేసుకుంటూ పోవాలి. ఈ మూడు పనులు కనుక మనము జీవితంలో చేసుకుంటూ వెళ్ళాము అంటే కనుక ఇక ఏ లోటు అనేది ఉండదు, ఏ బాధ కూడా కలగదు, ఏ అనారోగ్యం కూడా నీ దరి చేరదు. ఎక్కడ కూడా విన్న విషయాలు అది కష్టాన్ని కలిగించేదైనా సుఖాన్ని కలిగించేదైనా సరే అది అక్కడిది అక్కడనే వదిలేయడం నేర్చుకో అని చెప్పేసి బాబాగారు అయితే ఇలా చెప్తున్నారండి. అప్పుడే మనకు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం కేవలం నీ యొక్క బాధ్యత అని చెప్పేసి బాబాగారు అయితే చెప్తారు. ఈ జీవితంలో మనకు మనమే ముఖ్యం, మనతోటి మనమే ఉంటాము, నీతో నువ్వే వెళ్తావు అని చెప్పి బాబాగారు అయితే ఇవన్నీ పూర్తి తెలుసుకున్నప్పుడే అసలు జీవితం ఏంటో అని చెప్పేసి అర్థమవుతుంది. కనుక ఇకపై దేని గురించి అయినా ఆలోచించకుండా సంతోషంగా ఉండమా అని చెప్పేసి బాబాగారు అయితే ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరాం.